విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన ద్వారా విస్తృతంగా సేవా కార్యక్రమాలు నిర్వహించడమే కాకుండా భారతీయ జనతా పార్టీలో చురుగ్గా పనిచేయడం వల్ల తనపై కొందరు దుష్ప్రచారం, అసత్య ప్రచారాలు చేయడానికి తెరతీశారని కంబాల శ్రీనివాసరావు ఆందోళన వ్యక్తం చేశారు. ఈ రోజు రాజమహేంద్రవరం మంజిరా సరోవర్లో జరిగిన మీడియా సమావేశంలో కంబాల శ్రీనివాసరావు మాట్లాడుతూ మూడు నియోజకవర్గాల్లో బడుగు బలహీన వర్గాలు, దళితులు, క్రిస్టియన్లు, మైనారిటీలకు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా అండగా నిలబడుతున్నారని తెలిపారు. పద్దెనిమిది రకాల సేవా కార్యక్రమాల ద్వారా అన్ని వర్గాల ప్రజలకు చేరువవడం, బీజేపీ నాయకుడుగా వేగంగా ఎదగడాన్ని చూసి ఓర్వలేక తనపై అసత్య దుష్ప్రచారం చేయడానికి కొందరు వ్యక్తులు సిద్ధమైనట్లు సమాచారం వచ్చిందని అన్నారు. వారు ఏం మాట్లాడినా బీజేపీ నాయకులు, అభిమానులు, కార్యకర్తలు స్పందించవద్దని, పట్టించుకోవద్దని విజ్ఞప్తి చేశారు.
విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేనలో ఉంటున్న కంబాల శ్రీనివాసరావు నన్ను భారతీయ జనతా పార్టీలోకి ఆహ్వానించి నాకు వెన్నుదన్నుగా ఉంటూ నన్ను ప్రోత్సహిస్తున్న మా నాయకులు పురంధరేశ్వరి గారు, సోము వీర్రాజు గారు, మా రాష్ట్ర నాయకులు మాధవ్ గారు, బిక్కిరి విశ్వేశ్వరరావు మా జిల్లా కాకినాడ జిల్లా రాష్ట్ర అధ్యక్షుడు బిక్కిరి విశ్వేశ్వరరావు గారు, రాజమండ్రి జిల్లా అధ్యక్షుడు బిక్కి నాగేంద్ర గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు చాలా ప్రముఖమైన ప్రఖ్యాతమైన రోజు. ప్రజలందరికీ నేను మూడు నియోజకవర్గాల్లోని విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన తరపు నుంచి భారతీయ జనతా పార్టీలో జాయిన్ అవ్వక ముందు నుంచి రెండు సంవత్సరాలుగా విశిష్టమైన సేవలు చేస్తున్న, పద్దెనిమిది రకాల సేవలు చేస్తున్న సేవలు గుర్తించి భారతీయ జనతా పార్టీలోకి నన్ను ఆహ్వానించిన మీదట అప్పటి మా జిల్లా అధ్యక్షుడు చిలుకూరు రామ్ కుమార్ గారు, మా ఫార్మర్ వైస్ ప్రెసిడెంట్ గారు కాకినాడలో ఉంటున్న సూర్యనారాయణరాజు గారు, వేటుకూరు సూర్యనారాయణరాజు గారు నన్ను ఆహ్వానించిన మీదట ఈ మూడు జిల్లాలకు సంబంధించి నేను అంటే మూడు నియోజకవర్గాలకు సంబంధించి జగ్గంపేట, రాజానగరం, రంపచోడవరం నియోజకవర్గాలకు సంబంధించి, అలాగే ఈ మధ్యకాలం రాజమండ్రి, కాకినాడ కొన్ని సేవలు చేస్తున్నాను. సంబంధించిన నాకు అభిమానులు అలాగే నాకు కార్యకర్తలు ఉన్నారు కాబట్టి నేను ఇక్కడ ఇక్కడ సమావేశం నిర్వహించడం జరిగింది. ఈరోజు భారతీయ చరిత్రలో మరొక కొత్త అధ్యాయం. మా భారతీయ జనతా పార్టీ నేషనల్ లీడర్గా, జాతీయ అధ్యక్షుడిగా ఈరోజు నితిన్ నబీన్ గారు మాకు పదహారవ అధ్యక్షుడిగా ఎన్నికవడం జరిగింది. ఈ విషయాన్ని మీకు అందరికీ తెలియజేసుకుంటూ నేను చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నాను. భారతీయ జనతా పార్టీలో చాలా ప్రముఖమైన స్థానాన్ని పొంది రెండు వేల ఆరులో మొదటిసారిగా ఆయన బంకీపూర్ నియోజకవర్గాన్ని నుంచి మొట్టమొదటిసారిగా ఆయన ఎన్నికవడం జరిగింది. తర్వాత ఐదు సార్లు వెనుతిరిగి చూడకుండా విజయ పతాకాన్ని ఎగరవేస్తూ భారతీయ జనతా పార్టీకి పెట్టని పోటుగా మారి ఆయన చాలా ప్రముఖమైన స్థానంలో ముందుకు సాగుతూ నరేంద్ర మోడీ గారు ఆయన్ని జాతీయ అధ్యక్షుడిగా ఎన్నుకున్నప్పుడు మాట చెప్పాడు. ఈరోజు నితిన్ నవీన్ నాకు బాస్గా మారాడని చెప్పాను. ఆయన యొక్క గొప్ప సంస్కారానికి, చిన్న వయసులో నలభై ఐదు సంవత్సరాల వయసులో భారతీయ జనతా పార్టీకి అధ్యక్షుడిగా కావడం, ఛత్తీస్గఢ్, సిక్కిం వంటి రాష్ట్రాలకు ఎన్నికలకి సంబంధించిన ఇన్ఛార్జిగా ఉండడం, ఆ ఆ రాష్ట్రాల్లో ఈ విజయం సాధించడానికి కారకుడవడం కారకుడవడం ఇవన్నీ కూడా ఆయన యొక్క శక్తి సామర్థ్యాలకి పెట్టని కోటగా మారింది. అందువల్ల ఈరోజు ఆయన రెండు వేల ఇరవై ఐదులో వర్కింగ్ ప్రెసిడెంట్గా మొదలైన ఆయనకి ఇన్ఛార్జ్ ఇస్తే సంవత్సరం తిరగకుండా రెండు వేల ఇరవై ఆరులో ఆయన జాతీయ రాష్ట్ర అధ్యక్షుడు, ఫుల్ టైం రాష్ట్ర అధ్యక్షుడిగా ఆయన పదవీ బాధ్యతలు స్వీకరించారు. ఈ విషయాన్ని పద్దెనిమిది రకాల విశిష్టమైన సేవలతో నేను ప్రజలకు సేవ చేస్తున్నాను. ఇది వరకు చెప్పుండొచ్చు, కానీ తిరిగి మళ్ళీ ఎందుకు చెప్తానంటే నరేంద్ర మోడీ గారి స్ఫూర్తితోటి పేద బడుగు వర్గాలు, అలాగే మైనార్టీలు, ఎస్సీ, ఎస్టీలు, బీసీలు వీళ్ళకందరికీ నరేంద్ర మోడీ గారు ఏదైతే స్ఫూర్తిదాయకంగా పనిచేస్తూ భారతీయ జనతా పార్టీ అంటే హిందువుల పార్టీ కాదు, భారతీయ జనతా పార్టీ అంటే హిందువులు, క్రైస్తవులు, ముస్లిమ్స్ కలిగిన భారతీయుల పార్టీ అనే విషయాన్ని మరొక్కసారి మీకు అందరికీ విన్నవించుకోవడం కోసం, ప్రజల్లో ఉండే అపోహను మీ ద్వారా తొలగించడం కోసం కూడా నేను కొంత చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. నేను బంగారు వరలక్ష్మి కానుకని పేరు పేరు మీద విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన తరపు నుంచి కొన్ని కార్యక్రమాలు చేసిన దాంట్లో చాలా విశిష్టమైన కార్యక్రమం అంటే రెండు కేజీల బంగారాన్ని దాదాపుగా రెండు వేల మంది మహిళలకి వరలక్ష్మి గారి వరలక్ష్మి పూజ టైంలో నేను కానుక ఇవ్వడం జరిగింది. ఆ కార్యక్రమం చేసేటప్పుడు క్రైస్తవ మహిళలు కూడా నా దగ్గరికి వచ్చి, సార్ మేము యేసు ప్రభువుని పూజ చేస్తాం, ప్రార్థన చేస్తాం, మేము లక్ష్మీదేవిని కూడా మాకు ఇష్టం, మాకు ఇస్తారని అడిగితే రాలో తగలకపోయిన ఇరవై ఐదు మంది క్రైస్తవ మహిళలు ఇవ్వడం జరిగింది. రాజకీయ నాయకులందరూ కూడా మతాల పేరు విడదీసి నువ్వు క్రిస్టియన్ కూడా క్రిస్టియన్ ఓటు వేయాలి, ముస్లిం ముస్లిం ఓటు అని చెప్పే పరిస్థితుల్లో నేను ఇలాగా క్రైస్తవుల్ని ముస్లిం అలాగే వాళ్ళని చూసి మళ్ళా సీతారాంలో జరిగింది ఈ సన్నివేశం, వాళ్ళని చూసి మళ్ళా ముస్లిం మహిళలు కూడా వచ్చారు. మేము అల్లాని పూజ చేసుకుంటాం సార్, మాకు మాకు ఇస్తారా అని అడిగితే వారికి కూడా ఒక ఇరవై ఐదు పేదల వారికి ఇవ్వడం జరిగింది, ఒక్కో గ్రామం ఇలా యాభై మందికి ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా జాతరలోని పండుగలకి కూడా పదిహేను వేల పట్టు చీరలు ఇప్పుడు దాకా వితరణ చేయడం జరిగింది. ఇంత వేగంగా అనేక రకాలైన కార్యకలాపాలు చేస్తున్న నా మీద బురద చల్లే ప్రయత్నం కూడా జరుగుతుందని మీకు తెలియజేస్తున్నాను. దగ్గరలోని ఒక చిన్న సిండికేట్ పర్సన్స్, వాళ్ళ పేర్లు నేను చెప్పకూడదు, నేను చెప్పలేదు అంటే నాకు తెలియదు కూడా నేను చెప్పాలి. కొంతమంది నా మీద బురద జల్లే ఉద్దేశంతో దుష్ప్రచారాలు, అసత్య ప్రచారాలు చేయడానికి పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేస్తున్నారని విన్నాను. ముందుగానే మీ దృష్టికి దేన్ని తీసుకొస్తానంటే, నా కార్యకర్తలు కానీ, ప్రజలు కానీ, అభిమానులు కానీ ఎటువంటి స్టేట్మెంట్లు ఇవ్వకండి, వారి గురించి మాట్లాడకండి. ఎవరైనా నా మీద దుష్ప్రచారం చేస్తున్నట్టయితే ఎటువంటి స్టేట్మెంట్లు ఇవ్వడం కానీ, ఉత్తేజం పొందడం కానీ, ఆగ్రహం రూప చూపించడం కానీ, ఇటువంటి కార్యక్రమాలు చాలా పెద్ద ఎత్తున ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఎందుకంటే కంబాల శ్రీనివాసరావు చాలా స్పీడ్గా ఎదుగుతున్నాడు, అతను ఆపకపోతే మనకు కొన్ని ప్రమాదాలు ఉన్నాయని చెప్పిన ఉద్దేశంతో పెద్ద ఎత్తున ఏవో కార్యక్రమాలు చేస్తున్నట్టుగా నాకు వివరాలు తెలుస్తున్నాయి. ఇది చాలా నమ్మకమైన వివరాలు కాబట్టి మీరు ప్రెస్ వారికి చెప్పడం జరిగింది. ఏదో ఆషామాషిగా వచ్చిన ఇన్ఫర్మేషన్ అయితే నేను చెప్పకపోయి ఉండేవాడిని. చాలా నమ్మకస్తుడు. నాకు ఇదివరకు ప్రతిసారి కూడా నా మీద ఎప్పుడెప్పుడైతే దుష్ప్రచారం జరిగిందో ఆ దుష్ప్రచారం జరిగినప్పుడు నాకు ఇన్ఫర్మేషన్ ఒకరోజు ముందే తెలిసేది. అది తెలిసిన తర్వాత వెంటనే అది కన్ఫర్మ్ అయ్యేది. అలాంటి దుష్ప్రచారం ఒకటి ఇప్పుడు పెద్ద ఎత్తున జరుగుతుంది. దాని వివరాలు నాకు చెప్పడం నాకు ఇష్టం లేదు కాబట్టి నేను దాని గురించి చెప్పడం చాలా తక్కువగా మాట్లాడతాను. ఏది ఏమైనా ఈ రోజుని మా భారత భారతీయ జనతా పార్టీకి సంబంధించిన జాతీయ అధ్యక్షుడికి శుభాకాంక్షలు తెలియజేయడం కోసం, నవీన్ నితిన్ గారికి వారికి శుభాకాంక్షలు తెలియజేయడం కోసం, మీ అందరితో ఆ ఆనందాన్ని పంచుకోవడం కోసం చెప్పి ఈరోజు ఈ పాత్రికా సమావేశం ఏర్పాటు చేయడం కాకుండా మేము చేస్తున్న భారీ ఎత్తున చేస్తున్న ఈ సేవా కార్యక్రమాలు మీ దృష్టికి ఒక్కసారి తీసుకురావాలి, కొన్ని డెవలప్మెంట్స్ జరిగిందని చెప్పి ఆ డెవలప్మెంట్స్ గురించి చెప్పడం కోసం చెప్పి ఈ పాత్రికేయ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ విషయంలో మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ.